హలో అండి, బాగున్నారా అందరూ? Welcome back to our channel Eastmanjasmin-vlogs. నేనండి మీ జాస్మిన్ని. ఈరోజు అయితే ఎర్లీ మార్నింగ్ ఏదైనా మంచిగా హెల్తీగా ఒక చపాతీ లాంటిది లేదా రొట్టె లాంటిది చూపించాలని చూపిస్తున్నాను. 14 ఉన్నాయండి నా దీంట్లో 14 నవధాన్యాలు అయితే ఉన్నాయి. నార్మల్గా నేనేమనుకున్నా అంటే అవి కొన్ని సపరేట్ సపరేట్గా తెచ్చి అంత పొడిలాగా చేసుకొని పెడదాం అనుకున్నాను, చేయాలనుకున్నాను. కానీ ఏమంటే ఒకటి దొరికితే ఒకటి దొరకదు, ఒకటి ఉంటే ఒకటి దొరకదు. ఇంకా అంతలకలా ఒకదానికోసం అన్ని చోట్ల వెతుకుతూ ఉండాలి, ఎందుకులే అని చెప్పేసి ఇట్లా పౌడర్ ఉండేది తీసుకోండి మీరు, మంచిది. ఎందుకంటే ఇట్లా అన్నీ ఒకే దాంట్లో మిక్స్ అయ్యి మంచిగా పౌడర్ అయ్యి వస్తాయి కదా. ఇట్లా ఒకటిగా ఉన్నదంటే తీసుకుంటే కొంచెం మంచిగా ఉంటుంది. హెల్త్ టేస్ట్ విషయానికి వస్తే లాస్ట్ వరకు చూడండి, చూపిస్తాను. టేస్ట్ ఎలా ఉందో అనేది కూడా తిని చూపిస్తాను. సాల్ట్ అయితే కొంచెం వేసుకోండి, ఎందుకంటే ఇవంతా పౌడర్సే కదా. మ్యాక్సిమం కొంతమందికి పడచ్చు, పడకపోవచ్చు. దీంట్లో అన్ని రకాల పిండి ఐటమ్స్ అయితే ఉన్నాయి కదా. జొన్నలు, లైక్ జొన్నలు, రాగులు, సజ్జలు, మొక్కజొన్న కంకి, పాప్కార్న్, ఇంకా అన్నీ ప్రతి ఒక్కటి ఉన్నాయండి. లైట్గా బాదము, జీడిపప్పు, ఇంట్లో అన్ని రకాలుగా ఉన్నాయి. అంటే దాంట్లో ఇంకా కొన్ని పేర్లు కూడా నాకు తెలియదు. అన్ని రకాల పౌడర్స్ అయితే దాంట్లో ఉంది. సేమ్ ఏం లేదండి, రాగి పిండి ఇది ఇట్లా పౌడర్ వేసుకొని సాల్ట్ వేసుకొని దోశ పిండిలాగా కలుపుకోవాలా, అంతే, ఏం లేదు. ఇదైతే ఊరికే మార్నింగే చేసి పెట్టాను అనమాట, సొరకాయ అన్నము. జస్ట్ ట్రై చేస్తున్నాను ఎలా వస్తుందో అని చెప్పేసి, చూద్దాం లాస్ట్ వరకు ఎట్లా వస్తుందని. నార్మల్గా అయితే ఇది దోశలా కాదు, ఇది గంజిలాగా వేసుకుంటారంట, చేసుకొని తాగుతారు. ఇదేమో దోశలాగా ట్రై చేస్తున్నా, చూద్దాము ఎలా వస్తుందో అని చెప్పేసి. ఫస్ట్ చిన్న దోశ అయితే వేస్తున్నాను. ఈ పిండి అనేది చిన్న దోశలకి వస్తుందండి, పెద్ద దోశలకి రాదు. సన్నగా రావాలంటే ఇది కాదు మనకు, ఈ సైజే వస్తుంది. వేసుకోండి, ఇట్లా వస్తుంది. ఇలాంటి పౌడర్ దొరికినప్పుడు షాపులలో, మాళ్ళలో తీసుకోండి, ఏం పర్వాలేదు. 100 రూపీస్లోనే దొరుకుతుంది, తక్కువలోనే ఉంటుంది, ఏం కాస్ట్. చిన్న ప్యాకెట్స్ అయితే 100లో ఉంటాయి. ఇట్లా హెల్తీవి కూడా చేసుకొని తింటూ ఉండండి. నిజం చెప్పాలంటే హెల్తీ ఫుడ్ ఏదైనా సరే టేస్ట్లెస్గానే ఉంటుంది, టేస్ట్ ఉండకూడదు. అన్హెల్దీ అయితే టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. లైక్ ఇది ఉంటుంది కదా, స్వీట్ ఐటమ్స్ అయితే ఎంత టేస్ట్గా ఉంటాయి, కానీ అవి అంత హెల్తీ కాదు, ఫ్యాట్ ఎక్కువగా ఉంటుంది దాంట్లో. ఇలాంటి హెల్తీ అప్పుడప్పుడు చేసుకుంటూ ఉండండి. ఇట్లా ఇది వచ్చేసి జొన్నలు అవన్నీ ఉన్నాయి కదా, సేమ్ అట్లే వచ్చింది. టేస్ట్ విషయానికి వస్తే మాత్రం అంత పర్ఫెక్ట్గా అంటే ఏం చెప్పలేం, కానీ పర్వాలేదు, ఏదో ఉంది అన్నట్టు ఉంది. టేస్ట్ అయితే ఏం లేదు. ఇవి ఎక్కువగా తింటుంటే దీంట్లో ఇది ఎక్కువ పిండి అన్ని రకాల పిండి పౌడర్స్ వేసినట్టు అన్ని రకాల అయితే తెలుస్తుంది.
ఎక్కువసేపు ఫాస్ట్గా మంట పెట్టుకొని ఎక్కువసేపు కాల్చుకోండి. తిప్పుతూ తిప్పుతూ కాల్చుకోవాలన్నమాట. చూసారా, ఇట్లా ఇంకా పచ్చిగా ఉంది అని అనిపిస్తే ఇంకా కాల్చుకోండి. ఇంకా ఇంకా ఉడికిపోయింది అనుకుంటే, ఇదేమంటే ఎక్కువ ఫ్లేమ్లోనే కాల్చుకోవాలి. అంత మొత్తం బాగా ఉడకాలి కదా, మనం చిన్న దోశలు వేసాం కాబట్టి. ఇంకా మంచిగా ఉడకాలంటే ఇంకా ఎక్కువసేపు పెట్టుకోవాలా. ఇదేనండి, ఒక దోశ తింటే చాలు, ఫుల్ కడుపు నిండిపోతుంది. దీంట్లో అన్ని రకాల పిండి ఐటమ్స్ అయితే ఉన్నాయి కదా. ఇంకా దీంట్లోకి మనకు నచ్చిన కూర, నేను చెప్పాను కదా ఇందాకే సొరకాయ కూర వేసాను మార్నింగ్ మార్నింగ్ అని. ఇంకా అదైతే వేసుకొని ఒక దోశ అయితే చూపిస్తున్నాను. టేస్ట్ ఎలా ఉంటుంది అనేది మాత్రం ఇప్పుడు చెప్తానండి నేను. టేస్ట్ విషయానికి వస్తే ఏముందిలేండి, అడ్జస్ట్ కాండి, హెల్తీనే కదా. టేస్ట్ అయితే అస్సలు లేదనే చెప్తాను, టేస్ట్లెస్ అనేది. కాకపోతే ఏమంటే హెల్త్కి మంచిదని ఏదో నిజంగా ఏదో అస్సలు టేస్టే లేదండి, ఏం బాగాలేదు. ఏదో జొన్న రొట్టె అట్లా తింటాం కదా, అట్లా అన్నట్టే ఉంది. కానీ హెల్త్కి మంచిదంటే ఏదైనా తినాల్సిందే, తప్పదు. అంతెందుకు, జీలకర్ర వాటర్ తాగుతారు కదా చాలామంది వెయిట్ లాస్ అయ్యేవాళ్ళు. జీలకర్ర వాటర్ ఏమన్నా టేస్ట్గా ఉంటుందా చెప్పండి? కళ్ళు మూసుకొని తాగుతాం కదా, అట్లనే ఇది కూడా టేస్ట్ లేకపోయినా కూడా ఎలాగోలా తినేసేయండి, హెల్త్కి చాలా మంచిది. జస్ట్ ఒక్క దోశ తినే చాలండి, మీరు ఒక ప్లేట్ భోజనం తిన్నంత ఎనర్జీని ఇస్తుంది. ఇట్లా పౌడర్స్, ఇట్లా పిండి పౌడర్స్ దొరికినప్పుడు తెచ్చుకోండి, ఇట్లా దోశలు అయితే చేసుకోండి, బాగుంటుంది. అన్ని రకాల పౌడర్స్ తెచ్చుకోవాలంటే మనకు ఒకటి దొరుకుతాయి, ఒకటి దొరకవు. జొన్నలు దొరుకుతాయి, రాగులు దొరకవు, రాగులు దొరుకుతాయి, మొక్కజొన్న దొరకవు, అన్నీ దొరుకుతాయి. అంటే అలసందలు దొరకవు, సన్నటి ఉంటాయి కదా అవి దొరకవు, ఏవి దొరకవు. ఇట్లా పౌడర్స్ తెచ్చుకొని ఇన్స్టాంట్గా వేసుకుంటే బాగుంటుంది దోశ.